కంటే గట్టిగా అధికారంలోకి రావడానికి అవకాశం ఉన్న కాంపిటీటర్ గా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికలు నిరూపించినాయి. అధికారంలో ఉన్న కాంగ్రెస్ కి ఎన్ని పార్లమెంట్ సీట్లు వచ్చినాయో అధికారంలో లేనటువంటి భారతీయ జనతా పార్టీ కూడా ఎమ్మెల్యేలు ఎనిమిది వస్తే ఎంపీలను కూడా ఎనిమిది మందిని ఇచ్చి తెలంగాణ ప్రజలు మన పార్టీ పట్ల విశ్వాసాన్ని ప్రకటించారు. అయితే పొరపాటు ఎక్కడ జరుగుతుంది, ఎక్కడ మనం సరిదిద్దుకోవాలనే విషయంలో దయచేసి బూత్ అధ్యక్షుని దగ్గర నుంచి మొదలుకుంటే అందరం కూడా ఆలోచన చేసుకుంటే నా వల్ల ఏం జరుగుతా ఉంది, నా వల్ల పార్టీకి లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అనేది దయచేసి ఎక్కడ వాళ్ళం అక్కడే ఆలోచించుకోవాలి. అందరు చెప్తున్నారు మే పదమూడు మా కోసం మీరు పనిచేసిండ్రు, మే పదమూడు మేము గెలవాలని మీరు శతదా ప్రయత్నం చేసిండ్రు, మీ శక్తి ఎంత ఉంటే అంతకంటే ఎక్కువ ప్రయత్నం చేసి ఎంపీలను గెలిపించిండ్రు. ఇలా ఎంపీల బాధ్యత ఇటువైపు నుంచి అటువైపు షిఫ్ట్ అయింది. మా కోసం పనిచేసిన కార్యకర్తల్ని స్థానిక సంస్థల ఎన్నికలలో గౌరవ ప్రజాప్రతినిధులుగా గెలిపించుకోవడమే మా ముందున్నటువంటి మొదటి కర్తవ్యంగా మేమందరం భావిస్తాము. అయితే మీరు కూడా మీరు కూడా మీరు మేము వేరే అని అనుకుంటలే, మీరు మేము మనం అందరం కలిసి చేయాల్సింది ఏంటంటే ప్రతి బూతును గెలిస్తే పార్లమెంట్ గెలుస్తామని ఎట్లయితే అమిత్ షా గారు ప్రతి మీటింగ్ లో చెప్తారో మాకు, మేము కూడా ప్రతిసారి అట్లే చెప్తా ఉన్నాం. పంచాయతీ వార్డు మెంబర్ దగ్గర నుంచి మొదలుకుంటే పార్లమెంట్ దాకా ఈ దేశం కోసం మాట్లాడే పార్టీ, ఈ దేశం కోసం ఆలోచించేటువంటి పార్టీ, ఈ దేశ అభ్యున్నతి కోసం ఆరు నిమిషాలు పనిచేసేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ఇందాక వస్తూ వస్తూ నేను కొద్దిగా ఆలస్యంగా రావడం జరిగింది మీ దగ్గరికి, ఎందుకంటే నాకు ఒక కింద ట్యాగ్ లైన్ వచ్చింది కదా మెదక్ ఎంపీ అని. ఊర్లలోకి వెళ్ళి మా వాళ్ళందరూ వస్తుంటారు పాపం, వాళ్ళందరినీ డిస్పోజ్ చేయకుండా వచ్చిన వాళ్ళని నడువురు నడువురు అని ఎల్లగొట్టలేక నేను వచ్చేదానికి ఒక గంట ఆలస్యం అయింది, మన్నించాలి ఆలస్యానికి. వచ్చి ఇందాక కారులో పేపర్ చదువుతుంటే ఆయన అమెరికా పోయి మాట్లాడుతున్నాడు భారతదేశం గురించి. ఎవరైనా ఎవరు ఆయనకి ఏం తెలియదు. అమెరికాలో ఆయన పక్కన ఎవరు కూర్చున్నారో అని చూసిన ఇప్పుడే పేపర్ వీడియో ఓపెన్ చేసి రింగ్ రోడ్ దిగినాక మీ దగ్గరకు వచ్చేటప్పుడు అసలు వికారాబాద్ పోతున్నాం కదా, ఏం మాట్లాడదాం, వికారాబాద్ మంచి చెడ్డలేంది, దేశం ఏముంది అనేది రెండు నిమిషాలు చదువుదామని పేపర్ చదువుకుంటూ వచ్చిన. వస్తూ వస్తూ ఎవరో నాకు తెలిసిన ఒక రిపోర్టర్ మిత్రునికి ఫోన్ చేసిన, ఏమున్నదన్నా మా వికారాబాద్ లో అంతా వికారమే చేసిర్రు ఈ జిల్లాల, ఈ పక్కే తీసుకుపోయి షాబాద్ కొంచెం ఆదాయం వచ్చే షాబాద్ అవతల కలిపిర్రు, పదిహేను నిమిషాల ఆటోలో టమాటాలు తెచ్చి వికారాబాద్ లో అమ్ముకునే శంకర్పల్లిని తీసుకుపోయి కొంగర కలాన్లో కలిపిర్రు, ఒక ఆయన పన్నెండు వందల ఎకరాలు అమ్ముకున్నాడు, అన్నో పార్టీ తమ్ముడోని పార్టీ, ఈ జిల్లాకు వచ్చి ఏం మాట్లాడతావన్నా మాట్లాడేదానికి ఏముంది, మా జిల్లాలో అన్ని అవస్థలే ఉన్నాయి ఏం చెప్పిండు ఒక విలేకరు మిత్రుడు. పోయినసారి ఎప్పుడో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఒక ఆయన వచ్చిండంటే ఈడికి, చంద్రశేఖరరావు అంటే ఆయన వచ్చి మస్తు మాట్లాడిండట మీ ఊరు గురించి. ఏం మాట్లాడిండు? అనంతగిరి అవా ఏం చేసిండు మరి ఆయన? తెలుసు తెలుసు నాకు, కానీ మీరు ఏం చెప్తారో వింటున్నా అట్లా. నేను బయట జిల్లా ఉంది, ఈ జిల్లా గురించి మీరేం చెప్తారనేది నేను వింటున్నా. అట్లా మాట్లాడిన ఆయన ఈ జిల్లాకి ఏం డెవలప్మెంట్ చేసిండో మీరు చూసిర్రు.
అన్నో దిక్కు పంచుకుంటాడు, తమ్ముడో దిక్కు పంచుకుంటాడు, అన్నో పార్టీలు ఉంటాడు, తమ్ముడో పార్టీలు ఉంటాడు. ఆ కుటుంబాలు తప్పితే ఈ జిల్లాని బాగుపరిచిన వాళ్ళు ఎవరు లేనంత దుర్మార్గంగా విభజించి వికారాబాద్కి ఆదాయం లేకుండా అన్యాయం చేసింది ఎవరంటే అప్పుడు విభజించిన చంద్రశేఖరరావు గారు తప్ప ఇంకొకరు కాదు. అప్పుడు ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మీ ఎంపీ ఉండే, అప్పుడు ఎవరు ఎంపీ ఉన్నారో నేను నా నోరు ఖరాబ్ చేసుకోదలుచుకోలేదు. ఫార్మాసిటీ పేరు మీద ఎన్ని వందల ఎకరాలు ఎట్లా దోసుకున్నారో, రంగారెడ్డి జిల్లాకి ఎట్లా అన్యాయం చేసారో నాకంటే ఎక్కువ మీకు తెలుసు. మరి మిగిలిన వికారాబాద్ ని ఏ రకంగా బాగుపరచాలి, ఎట్లా అభివృద్ధి పరచాలి, ఏ రకంగా చేయాలి అని అంటే దాని గురించి ఎవరు మాట్లాడరు. ఎంతసేపు వాళ్ళు అట్లా చేసిర్రు, వీళ్ళు ఇట్లా చేసిర్రు అని తిట్టుకోవడం తప్ప ఇంకొకటి లేదు. కానీ ప్రకృతి మీకు మంచి వాతావరణాన్ని ఇచ్చింది. మీరు ప్రకృతి పరంగా ఈ జిల్లా అన్ని జిల్లాల కంటే మంచిగా ఉంటుంది. నేను సైన్స్ టీచర్ కాబట్టి ప్రకృతి గురించి ఎడిగిపోయినా మాట్లాడుతూ ఉంటాను. ఈ మధ్యలో రఘునందన్ హైడ్రా గురించి మాట్లాడుతున్నాడు, రఘునందన్ కాంగ్రెస్ కి సపోర్ట్ చేస్తున్నాడు, రఘునందన్ రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నాడు అని కొంతమంది ఈడాడ సన్నాయి నొక్కులు నొక్కుతారు. నేను ఎవరికి సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. నేను ధర్మం దిక్కు నిలబడతా, దేశం దిక్కు నిలబడతా, నిజాయితీ దిక్కు నిలబడతా తప్ప ఇంకో దిక్కు మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. అనంతగిరి కొండల్ని ధ్వంసం చేసి ఆడ కూడా విల్లాలు కట్టి, ఆడ కూడా చెరువులు, నాలాలు, కబ్జాలు, కొండ మీదకి వచ్చే నీళ్ళ గడ్డంగా ఎవడన్నా నీళ్లు కడితే దాన్ని కూడా గులగొట్టమని చెప్తాను. ఈ పార్టీ ఆ పార్టీ వీళ్ళ వాళ్ళ నాకేం తేడా ఉండదు, తరతమ భేదాలు ఉంటాయి నాకు. సైన్స్ ఏం చెప్పింది? మన వయనాడు ఎందుకు కొట్టుకుపోయింది? పార్లమెంట్ నడుస్తుంటే తెల్లారేసరికి వయనాడు ఇట్లా కొట్టుకుపోయిందని చూసినాం టీవీలలో. ఎందుకు కొట్టుకుపోయింది? ఇట్లా కొండలకి గుట్టలకి అడ్డంగా కింద నీళ్లు పోయే చోట, గాలి వారే చోట అడ్డంగా ఎవరిని ఇష్టం ఉన్నట్టు వాడు కడితే ఏమైతుంది? ఏమైతుందా? పంచభూతాలకి ఆపే శక్తి ఇంకా మనిషికి రాలేదు. వచ్చిందా? వచ్చిందా? పంచభూతాలు ఎవరు కూడా ఆపలేరు. ఒక్కసారి గాలి గట్టిగా వీస్తే ఏమైతుందో మీరు అందరు చూస్తారు. చాలా రేకుల చెట్లు ఎగిరిపోతే, పెద్ద పెద్ద వటవృక్షాలు కొట్టుకుపోతాయి. నీళ్లు గట్టిగా బయటకు వస్తే ఉత్తరాఖండ్ లో చూసినాం మనం, కేదార్నాథ్ దేవాలయానికి పోతే చూసినాం మనం, పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఇటువంటి బిల్డింగ్లు సెల్లార్లతో సహా ఊడ్చినాయి నీళ్లు. ఊడ్చినాయా ఊడలేదా? అందుకని సైన్స్ టీచర్ నేనేం చెప్తున్నా అంటే ప్రకృతికి విరుద్ధంగా పనిచేసినోడు ఎవడైనా ఆ ప్రకృతి పంచభూతాలలో కలిసిపోయాడు తప్ప గొప్పగా ఎవడు ఎదగలేదు. దానికి ఎవరు అతీతం కాదు. నేను ఎవరి పేరు చెప్పదలుచుకోలే, ఎవరి గురించి వ్యక్తిగతంగా మాట్లాడదలుచుకోలేదు. అందుకని దయచేసి మనం ఈ దేశం కోసం, ధర్మం కోసం మాట్లాడుతుంటే రాహుల్ గాంధీ పోయి అమెరికాలో నిన్న మాట్లాడాడు భారతీయ జనతా పార్టీ గురించి, తెలుగు భాష గురించి కూడా మాట్లాడిండు రాహుల్ గాంధీ. తెలుగు గురించి కూడా రాహుల్ గాంధీ మాట్లాడితే ఇంక ఇంతకంటే అన్యాయం ఏముంటుంది చెప్పు. రాహుల్ గాంధీకి భాషల గురించి అవగాహన ఉంది. డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఐదున్నర దశాబ్దాలు ఈ దేశాన్ని పాలించి భాషల మధ్యన, రాష్ట్రాల మధ్యన, ప్రాంతాల మధ్యన అసమానతను సృష్టించి ఈ దేశం అభివృద్ధి కాకుండా చేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. మీ నాయన, మీ నాయనమ్మ, మీ తాత ముత్తాత తప్ప ఇంకొకటి కాదు. ఈయన పోయి ఏడసూతులు చెప్తుండు, అమెరికాలో డల్లాస్ లో కూర్చొని తెలుగు భాష గొప్పతనం గురించి తెలుగు రానుడు మాట్లాడుతున్నాడు. ఏం చెప్పాలంటే దాన్ని చూస్తే ఏమనిపిస్తుంది? రాసిచ్చినోడు ఎవడని పక్కన చూసిన, ఎందుకంటే ఆయనకి ఎట్లాగో రాదు కాబట్టి. ఆ పక్కన ఎవడో రాసినోడు ఉంటాడు, ఎవడని చూస్తే శ్యామ్ పిట్రోడ్ అని ఒక ఆయన ఉన్నాడు.
ఎవరు శ్యామ్ పిట్రోడా? మొన్న ఎలక్షన్లప్పుడు మన దేశం గురించి, మన సంస్కృతి గురించి, మన పార్టీ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడితే హిందూ సమాజం నుంచి వ్యతిరేకత వస్తుందని టెంపరీగా సస్పెండ్ చేసిరు శ్యామ్ పిట్రోడా అని కాంగ్రెస్ వాళ్ళు. మళ్ళీ అలా రాహుల్ గాంధీ పోయి డల్లాస్ లో కూర్చుంటే పక్క కుర్చీలు ఎవరు కూర్చున్నారంటే నిన్నటిదాకా ఈ దేశాన్ని ద్వేషించి ఈ దేశ సంస్కృతిని ద్వేషించిన రాహుల్ గాంధీ పక్కన శ్యామ్ పిట్రోడా అంకుల్ కూర్చొని రాసిస్తే ఈ ఈ మన్మడు మాట్లాడుతా ఉన్నాడు, ముని మన్మడు మాట్లాడుతున్నాడు. తాతకి తెలియదు, మన్మనికి తెలియదు దేశం గురించి. శ్యామ్ పిట్రోడాకి ఈ దేశ సంస్కృతి సాంప్రదాయాన్ని గౌరవించాలనేటువంటి సంస్కారం లేనివాడు రాసిస్తే ఈ దేశాన్ని ఐదున్నర దశాబ్దాలు పాలించిన కుటుంబం పార్టీ why మన దేశం గురించి, ఆర్ఎస్ఎస్ గురించి, బీజేపీ గురించి, నరేంద్ర మోడీ గారి గురించి ఈడ గల్లీలో మాట్లాడిన చేతగానోడు, భారత్ జోడో యాత్రలో మాట్లాడలేకపోయినోడు ఏడ మాట్లాడుతున్నా? అమెరికాలో డల్లాస్ లో మాట్లాడుతున్నాడు. జర్రంత అసత్య ఎవడున్నాడు అని చూసిన అమెరికాలలో మీటింగ్లలో జార్జ్ సోరోస్ అని ఒకడు ఉన్నాడు, కొత్తగా దళారి, షేర్ మార్కెట్ లో బ్రోకర్ వాడు. యాక్చువల్ గా టెక్నికల్ గా మాట్లాడాలంటే వాడు ఇలా వ్యాపారవేత్త రూపం ఎత్తిండు. రూపం ఎత్తి దేశాలు ప్రపంచంలో ఏ దేశమైతే సుభిక్షంగా ఉందో, ఏ దేశమైతే పచ్చగా ఉందో ఆ దేశ ఆర్థిక వ్యవస్థల్ని చిన్నాభిన్నం చేసే ఒక దళారి జార్జ్ సోరోస్ అనేటువంటి కూడా మీటింగ్ లో ఉండి భారత ఆర్థిక వ్యవస్థ నాశనం చేసేందుకు, అదేదో పేపర్ గురించి రోజు మాట్లాడుతున్నారు కదా, ఏ పేపర్ అన్నా హిండెన్బర్గ్ లో వార్త వచ్చింది. దేంట్లో వార్త వచ్చింది? హిండెన్బర్గ్ లో. ఎవరు రాసిండు? ఈ జార్జ్ సోరోస్ అనేటువంటి షేర్ మార్కెట్ లో షేర్లు అమ్ముకునే ఒక బ్రోకర్ రాసిండు. ఏం రాసిండు? ఆదాని షేర్ల విలువ పెరిగింది, ఇంకెవరు షేర్ల విలువ తగ్గినాయి. నాకంటే ఆ జార్జ్ సోరోస్ కంటే ఆ షేర్లు కొనుక్కునే వాళ్ళు అమ్మేటోళ్ళు చాలా తెలివికల్లు. వాళ్ళకి అదే ప్రపంచం. వాళ్ళకి మనకి రాజకీయం ఎట్లా ప్రపంచమో, మీడియా మిత్రులకు జర్నలిజం ఎట్లా ప్రపంచమో, షేర్ మార్కెట్ లో ఉండేటోళ్ళు వాళ్ళు ఇరవై నాలుగు గంటలు మార్కెట్ లో ఉండే ఫ్లక్చుయేషన్స్ ని అంచనా వేస్తారు. వాడు వార్త రాస్తాడు, ఈ దేశం అంతా ఎటో పోతుంది, ఈ దేశ ఆర్థిక వ్యవస్థ నాశనం అవుతుంది అని జార్జ్ సోరోస్ అనేటువంటి ఒక షేర్ బ్రోకర్ ఒక వార్త రాస్తే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ముఖ్యమంత్రులు ఆదానికి అమ్మేస్తారు దేశాన్ని అని చెప్పి వాళ్ళు ఇక్కడ ధర్నాలు చేస్తారు. అంటే సుభిక్షంగా ఉన్న భారతదేశం, నరేంద్రుడి నాయకత్వంలో పటిష్టంగా ఉన్న ఈ దేశ ఆర్థిక వ్యవస్థని ప్రపంచ దేశాలలో ఇంతింతై వటుడింతై అన్నట్టు ఈ దేశ ఆర్థిక వ్యవస్థను ఐదో స్థానానికి తెచ్చి త్వరలోనే దాన్ని మూడో స్థానానికి తీసుకుపోయి ప్రపంచ అగ్ర దేశాలలో ఒక దేశంగా మన ఆర్థిక వ్యవస్థని మలిచేందుకు నరేంద్ర మోడీ పనిచేస్తుంటే వడివడి పాలు మనం జమ చేస్తే జార్జ్ సోరోస్ లాంటి మూర్ఖుడు వచ్చి దాంట్లో చెంచాడంత విషం కలిగిపోతున్నట్టు విదేశీ పత్రికలు, విదేశీ సంస్కృతి విదేశాల్లో ఉండి ఈ దేశాన్ని చిన్న భిన్నం చేయాలనే జార్జ్ సోరోస్, శ్యామ్ పిట్రోడా లాంటి మూర్ఖులు రాసించినటువంటి మాటల్ని ఈ రాహుల్ గాంధీ అనేటువంటి పోయి విదేశీ గడ్డ మీద మాట్లాడుతుండు. దీన్ని ఖండించే శక్తి ఉన్న ఒకే ఒక కార్యకర్త, ఒకే ఒక కండువా ఏంటంటే అది కేవలం కాషాయం కండువా మాత్రమే.
ఇక దీనికోసం మెంబర్షిప్ చేయండి, దీనికోసం గల్లీలలో తిరుగుతుంది. ఎందుకంటే నీకు టీవీ లేదు, ఛానల్ లేదు, పేపర్ లేదు, అందరూ చూసేందుకు మనోళ్ళే, గల్లీలో ఉన్న జర్నలిస్ట్ మిత్రులంతా మనోళ్ళే. రాసి పంపితే రాస్తే వేసేటోళ్ళు మాత్రం మనోళ్ళు గారు. అక్కడ రకరకాలైనటువంటి అవస్థలు వస్తా ఉన్నాయి. అందుకని భారతీయ జనతా పార్టీ బలం కార్యకర్తలే. కషీర్గాడు పంచాయతీ పెడితే మాట్లాడాల్సింది నువ్వే. జార్జ్ సొరెన్ ఎందుకు రాసిండు, హిండెన్బర్గ్ ఎందుకు పబ్లిష్ చేసింది, ఇవన్నీ మాట్లాడాల్సింది మీరే. ఆయన ఒక ఎంపీ, నేను ఒక ఎంపీ. నేను మొన్న మీకు అందరికీ ఒక మార్గదర్శనం ఇచ్చినా అని అనుకుంటున్నా, మీరు ఇప్పటికే మాట్లాడాలి. ఆయనకి హిండెన్బర్గ్ పేపర్ నచ్చింది, నాకు బంగ్లాదేశ్కి ఒక ఆయన రాసిండు, ఇంకో పేపర్ నచ్చింది నాకు. ఏ పేపర్ అది? ఏ పేపరే చదవాలి మీరు అందరు బాగా. ఏ పేపరు? బ్లీడ్జ్ అని ఒక పేపర్ రాసింది. రాహుల్ గాంధీకి పెళ్ళయిందని అన్నలు ఉన్నారు, లైవ్ పోతుంది, ఇజ్జత్ పోతుంది, అక్కయ్యలు లేకపోతే ఇంకా మంచిగా మాట్లాడింది. రాహుల్ గాంధీ ఒక ఆమెకు అబార్షన్ చేయించిండని, రాహుల్ గాంధీకి ఒక పదహారేళ్ల బిడ్డ ఉందని, పద్దెనిమిది ఏళ్ళ కొడుకున్నాడని, వాళ్ళ పేర్లు, ఫోటోలు, ఈసారి విదేశాలకు పోయినప్పుడు చేసిన మంచి పనులు, చిన్న చిన్న బట్టలు, పొదుపైన బట్టలతోటి ఈయన తిరిగిన తిరుగులన్నీ బ్లీడ్జ్ అనే పేపర్ వేసింది. వేసిందా? మరి హిండెన్బర్గ్ నీకు కనబడ్డది రాహుల్ గాంధీ, నాకు బ్లీడ్జ్ కనబడ్డది. మరి దీనిలో వచ్చిన వార్త కూడా సమాధానం చెప్పాలా వద్దా? అరే వాళ్ళు చూసిన రోజు చూడలేదో పేపర్ అని తీసుకొని పోయి ఎవరికి చెప్పాలి? కొడుకు తప్పు చేస్తే ఎవరు చూడాలి? ఎవరు చూడాలి? తల్లి పోయి ఇంకా తల్లి పక్కనే ఉంటున్నాడు కొడుకు, ఇల్లు ఖాళీ చేసినప్పటి నుంచి అంటే పోయి వాళ్ళ తల్లికి ఉత్తరం ఇచ్చి వచ్చిన, అమ్మాయి నీ కొడుకు గురించి ఇట్లా రంగురంగు ఫోటోలు వేసింది ఈ పేపరు, ఇది నీ కొడుకు చరిత్ర కాదు. ఈ దేశంలో ఎల్ఓపి అయిన లీడర్ ఆఫ్ అపోజిషన్, ఈ దేశంలో లీడర్ ఆఫ్ అపోజిషన్ ఇజ్జత్ పోతే ఒక ఎంపీగా నాకు బాధ అవుతుంది, ఆ పేపర్ మీద కేసు అయ్యేది ఉత్తరం ఇచ్చి వచ్చిన. ఇవాళ దాకా తప్పు లేదు. మనం పక్క పార్టీ మనం అరే నా తోటి ఎంపీకి ఇజ్జత్ పోతే నాది పోయినట్టుందని నేను చెప్తే వాళ్ళ అమ్మ మాట్లాడలే, ఏళ్ళ దాకా బొమ్మలు వేసుకున్నాయని మాట్లాడలేదు. కానీ వాళ్ళకి హిండెన్బర్గ్ పేపర్ మంచిగా కనబడుతుందట. వీటన్నిటి మీద కషీర్గడ చర్చ పెట్టాల్సింది ఎవరు? ఎవరు పెట్టాలి? మీరే పెట్టాలి. టీవీ ఛానల్ వాళ్ళు పెట్టరు, అది పేపర్ వాళ్ళు రాయలేరు వాళ్ళు. కాబట్టి మీరు కూడా ఆ బ్లిట్జ్ పేపర్ ని గూగుల్కి వెళ్ళి డౌన్లోడ్ చేసి రాహుల్ గాంధీ బొమ్మలు మంచిగున్నాయి, మరి శ్రీమతి గారి ఫోటోలు మంచిగున్నాయి, ఊరు ఊరు పండి మంచిగున్నాయి. పెళ్లి చేసుకున్న పెళ్ళాన్ని ఇంటికి తెచ్చుకోవడానికి ధైర్యం లేనివాడు మన గురించి ఏం మాట్లాడతాడు? మన సంస్కృతి సాంప్రదాయాల గురించి ఏం మాట్లాడతాడు? నూట యాభై కోట్ల ఈ దేశంలో ఉన్న ప్రజలలో ఒక్కరు కూడా ఆయనకు పనికిరారు పెళ్లికి. ఆ పెళ్లి కూడా పక్క దేశంలోనే చేసుకోవాలా? ఆయన ఒక న్యాయవాది సుబ్రహ్మణ్య స్వామి గారు ఒక పిటిషన్ వేసారు. ఈయన అమెరికా ఇంగ్లాండ్ లో కంపెనీ నడిపిండని, ఆ కంపెనీకి డైరెక్టర్ ఉన్నాడని, ఆ కంపెనీ తరఫున ఇంగ్లాండ్ లో నాలుగు సంవత్సరాలు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ సబ్మిట్ చేసిండని, రిటర్న్ సబ్మిట్ చేసినప్పుడు ఆయన నేను భారతీయులని రాయలేదు, ఆయన నేను ఆంగ్లేయులని రాసిండని అఫిడవిట్ వేసి సుబ్రహ్మణ్య స్వామి కోర్టులో కేసు వేసిండు.
ఇన్ని లొసుగులు పెట్టి గురువింద గింజ తలుపు తెలుసుకోనన్నట్టు రాహుల్ గాంధీ పోయి డల్లాస్ లో తెలుగు భాష గురించి, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల గురించి, నరేంద్ర మోడీ గురించి మాట్లాడితే ఎవరికి సమాధానం చెప్పాలి? ఎవరు చెప్పాలి? అది ప్రతి కార్యకర్త ప్రతి గల్లీలో ప్రతి చౌరస్తాలో చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది. అగో దానికోసమే భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం లోపల మీరందరూ కూడా క్రియాశీలకంగా పాల్పంచుకోవాలని చెప్పి నేను మీకు సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాను. మనమంతా చూడడానికి చిన్నగానే ఉండొచ్చు, చీమ ఎర్ర చీమ చాలా చిన్నగా ఉంటది. చిన్నప్పుడు వేమన పద్యాలు సుమతి శతకాలు చదువుకుంటే చెప్పారు అందులో చలి చీమలు ఎంత ఉంటాయన్నా చాలా చిన్నగా ఉంటాయి. మనం రేవంత్ రెడ్డి అంత పెద్దగా లేకపోవచ్చు, మీ గడ్డం ప్రసాద్ సార్ లేక వెనక ముంగట ఎస్కార్ట్ లేకపోవచ్చు, కానీ మనం నోరిప్పి మాట్లాడితే బరాబర్ ఉన్నది ఉన్నట్టు మాట్లాడగలుగుతాం. ఆ బలం ఉన్నదా లేదా? లేదా మాట్లాడగలుగుతాం కదా. జనానికి చెప్పు, తినగా తినగా వేప. మరి రోజు చెప్తే కాంగ్రెస్ చరిత్ర జనానికి తెలవాలా వద్దా? చెప్పాలా వద్దా? వీళ్ళు ఎట్లా చెప్పాలి? ఎవరు చెప్పాలి? మనమే చెప్పాలంటే మనకి ఏముండాలి? మంద బలం ఉండాలి. చలి చీమ లేక మన మంద ఎట్లా ఉండాలంటే ఒక చీమ పోతుందంటే లైన్ లో పోతుండాలి. మనం చీమ లెక్క క్రమశిక్షణ ఉండాలి కార్యకర్తలు. చీమలు ఎంత క్రమశిక్షణతో పోతాయో చూసిరా ఎప్పుడైనా? ఎప్పుడైనా తోదప్పి పోతాయా? మనం మోటార్ సైకిల్ నడుపుతాం, ఎట్లా నడుపుతామే? ఇటు ఇటు అంటాం, ఇటు ఇటు అంటాం, ఈ డివైడర్ వస్తే వాడు కింది దాకా వస్తాం. మనలాగా పోదు చీమ, పోతుందా? ప్రతి కార్యకర్త కూడా క్రమశిక్షణకి మారుపేరంటే చీమను చూసి క్రమశిక్షణ నేర్చుకోవాలి మనం. అంత గొప్పగా ఎదుగుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఉత్తగానే ఇలా మనం ప్రపంచంలో నెంబర్ వన్ స్థానానికి పోలే పోయినామా? అదన నమ్ముతారా? అది నమ్మరా? ఉత్తదే కదా మోడీ గారు ఉత్తగా చెప్తారు అనుకుంటున్నారా? ప్రపంచంలో అందరికంటే ఎక్కువ అందరికంటే ఎక్కువ సభ్యత్వం కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ పార్టీలో మనందరం సభ్యులైనందుకు మనం గర్వపడాలా వద్దా? ఇంకా ఈ పార్టీని పెంచాలా వద్దా? ఇంతింతై ఒంటింతై అన్నట్టు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రతి బూత్ ఎవరు గెలవాలి? ఎవరు గెలవాలి? మనం గెలిస్తేనే ఈ దేశం బాగుంటుంది, మనం గెలవకపోతే ఈ దేశం బాగుంటుంది. సో అందుకని ప్రతిసారి మనం ఏం స్లోగన్ ఇస్తాం? దేశం కోసం ధర్మం కోసం పనిచేస్తున్నామని చెప్తున్నాం. ఈ మూడు నెలలు మీకోసం పనిచేయండి. దేనికోసం? స్లోగన్ అట్లే ఉంటది, ఈ మూడు నెలలు మీకోసం పనిచేయండి. రేపు మీరు వార్డు మెంబర్ గెలవాలి, సర్పంచ్ గెలవాలి, ఎంపీటీసీ గెలవాలి, మున్సిపల్ కౌన్సిలర్ గెలవాలి, పిఎస్సిఎస్ చైర్మన్ గెలవాలి, పిఎస్సిఎస్ డైరెక్టర్ గెలవాలి. ఎడికెళ్తే కొత్తగా మీ చేయాలి ఎంపీ గారు అంటే కొత్తగా పక్క పార్టీలో తీసుకొచ్చి అందరినీ ప్రొడ్యూస్ చేస్తారా? చేయలేడు కదా. మీరే కదా కావాల్సిన నాయకులు, ఎదగాల్సిన నాయకులంతా. మీరు గట్టిగా ఉంటే మేము బలంగా ఉంటాం. ప్రతి ఊరికి మేము వచ్చి లొల్లి పెట్టుకోలేం కదా. వెయ్యి పన్నెండు వందల ఊర్లలో మా గొంతేంది? మా సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు, మా పంచాయతీ వార్డు మెంబర్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. అందుకని ఇంతకాలం చాలా పనిచేసారు. ఇలా మీరు చేసే మెంబర్షిప్ కూడా అకల్ మనకు ఇషారా బస్. సరే, పార్టీ అవకాశం మనం రెగ్యులర్ గా చేసుకునే మెంబర్షిప్ ఇలా లోకల్ బాడీ ఎలక్షన్ కొద్దిగా ముందు వచ్చింది మనకి. ఒక మున్సిపాలిటీ, ఒక వార్డు మెంబరు, ఒక పంచాయతీ మెంబర్, ఒక సర్పంచ్, ఒక ఊరు తీసుకుంటే పెద్దగా రెండు వేల ఐదు వందల ఓట్లు ఉన్నాయి అనుకోరు ఒక పంచాయతీలో.
ఒక బూత్లో ఎంత సభ్యత్వం చేయాలి మనం? పార్టీ రెండు వందలు చెప్పింది, నాకు సర్పంచ్ కావాలని ఉంది, నేను ఎన్ని చేయాలి? మూడు వందలు చేయాలి, ఐదు వందలు వద్దు నాకు. ఎన్ని చేయాలి? మూడు వందలు చేయాలి. అకల్ మనకు ఇషారా బస్, అకల్తో చేయరు. రెండు వేల ఐదు వందలు ఓట్లు ఉన్నాయి మీ ఊళ్ళో. ఎంతమంది పోటీ చేస్తారే సర్పంచ్కి? దానికి పార్టీ లేదు, గుర్తు లేదు, అవునా? అయినా ఒక ఆయన కాంగ్రెస్, ఒక ఆయన బీజేపీ, ఒక ఆయన బీఆర్ఎస్, ఒక ఆయన టిఆర్ఎస్, ఒక ఆయన లెఫ్ట్, ఒక ఆయన రైట్, ఒక ఆయన ఎంఐఎం. ఎంత లేదన్నా ఒక నలుగురు ఐదుగురు అయితే సర్పంచ్కి పోటీ చేస్తారు. చేయరా? చేస్తారు కదా, ఐదుగురు చేస్తారు. ఇరవై ఐదు వందల ఓట్లు ఉన్నాయి మీ ఊళ్ళో. ఎన్ని రావాలి నీకు? ఎనిమిది వందలు వస్తే చాలా ఎక్కువ గెలుస్తావు. ఏ ఎంత అంటే మంచి మెజార్టీ తోటి గెలుస్తావు. ఎనిమిది వందలు వస్తే. ఎనిమిది వందలు రావాలంటే నేనేం చెప్తున్నా నీకు, మూడు వందల మందిని సభ్యులు చేయమంటున్నా. ఎంతమంది? మూడు వందలు. కష్టమా? కష్టమా? మస్తు కష్టం. ఏం జోక్ అనుకుంటున్నా? మూడు వందల మందిని మాట్లాడాలంటే మనం పక్కింటితోనే మాట్లాడాం కదా. నేను సభ్యత్వం చేయమని అడగపోయినాడు. మనం అడుగుతావా ఎన్నడన్నా? అడుగుతారా? అడగరు. అడగాలంటే అలకగా అవుతుంది పని. మా ఇంట్లో ఎన్ని ఓట్లు ఉంటాయి? తక్కువ తక్కువ అంటే రెండు ఉంటాయి, ఎక్కువ ఎక్కువ అంటే నాలుగు ఓట్లు ఉంటాయి. ఎంత చిన్న కుటుంబం అయినా నాలుగు ఓట్లు ఉంటాయి. మా ఇంట్లో నాలుగు అయినాయి. ఈ పక్కన ఒక ఐదు ఇల్లు వరుస పెట్టు, ఎన్నైతే ఐదు నాలుగు ఇరవై ఓట్లు అయినాయి. ఈ పక్కన ఒక నాలుగో ఐదో ఇల్లు లెక్క పెట్టు, ఎన్నైనాయి? ఇరవై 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 నలభై అయినాయి. మీ ఇంటికి ఈ పక్క ఆ పక్క ఎవరు ఉంటారు జనరల్ గా? అయితే మీ పెద్దనాయనో మీ చిన్నాయనో, ఇంకా ఊరు భాషలో చెప్పాలంటే పాలోడో పగోడో ఉంటాడు పక్కకు. ఇంకా కాకపోతే కులపోడు ఉంటాడు. మీ ఇల్లు చిన్నది, మీకు ఎవరు లేరనుకుంటే మీ కులపోలే ఎక్కువ మంది ఉంటారు. గీనే నువ్వు పది ఇళ్ళకు వేస్తే పది నాలుగు నలభై యాభై ఓట్లు అయిపోయాయి. ఇక నీ గల్లీలో దోస్తు, క్లాస్మేట్, చిన్నప్పటి నుంచి నీతో చదువుకున్నాడు, పొద్దుకి చంద్రశేఖర్ రావు తోటి కూర్చునేటోడు ఎవడు ఉండడా నీకు దోస్తులు? ఉంటారు కదా, ఉండరా? క్లాస్మేట్ క్లాస్మేట్ ఎవరో ఒకరు ఉంటారా ఉండరా? ఊరన్నాక వాళ్ళని కూడా మెంబర్షిప్ చేయించుకోవాలి కదా. చేసి వినాయక చవితి వస్తే వినాయక చవితి శుభాకాంక్షలు చెప్పు, బతుకమ్మ వస్తే అక్క మంచుకున్నావా, బతుకమ్మ వేసినవా అని అడుగు. ఏ పని లేకున్నా ఉత్తగా పలకరి, ప్రేమగా మనుషులు గెలిచేందుకు ప్రయత్నం చేయండి. ఉత్తగా గెలవచ్చు. మెదక్ మీరు అందరు చూసిరు. నేను నేను చాలా బక్కపరుస్తాను, కాకపోతే నోరున్నదని ఊరు పార్టీ అన్ని ఊళ్ళో పోటీ పంపిస్తుంటది నన్ను. పోయి నియాసంటలో నలుగురిని తయారు చేసిన పో బిడ్డ, రేపు నీకేమైనా అయితే మళ్ళీ అలానే పొరలన్నా ముందుకొస్తారని చెప్పడానికి పంపిస్తుంటది. మెదక్లో మీకు అందరికీ తెలుసు, మెదక్ గెలవదని అందరూ అనుకున్నారు. తెలుస్తుంది అనుకున్నా? కొద్దిమంది నాతో పాటు కలిసి పనిచేసిన వాళ్ళు, నా మొండితనం తెలిసిన వాళ్ళు ఎవరన్నా అనుకుంటారు. మా జర్నలిస్ట్ మిత్రులు, టీవీ ఛానళ్ళు, సర్వే ఏజెన్సీలు, pre survey, post survey, voting అయినాక సర్వే, అన్ని సర్వేలు ఏం చెప్పినాయంటే ఒక్కటి గెలుస్తుంది టీఆర్ఎస్. ఎన్ని గెలుస్తుంది? ఎన్ని? ఒక్కటి గెలుస్తుంది. ఏడ గెలుస్తుంది? మెల్లగా చెప్పుదు, ఎందుకంటే వీడు నోరున్నాడు, అమ్మ బాంతం పేరు మిగిలినది మెదకు టీఆర్ఎస్ గెలుస్తుంది. ఎందుకు? కేసీఆర్ ఉన్నాడు, హరీష్ రావు ఉన్నాడు, మెదక్ గెలుస్తుంది. వెంకటరామరెడ్డి ఉన్నాడు, ఓటుకు వెయ్యి వంచబట్టే పది లక్షల మందికి వంచిండు ఆయన. ఎంతమందికి? పది లక్షల మందికి ఓటుకు వెయ్యి రూపాయలు ఇచ్చిండు ఆయన. ఎందుకంటే ఈ రింగ్ రోడ్ అంతా ఆయనదే కదా, సార్దే కదా. రింగ్ రోడ్ ఇట్లా వంక తిరిగింది పాము లెక్క అంటే వెంకటరామరెడ్డి కాలు పెట్టిండని అర్థం దానికి. ఆయనకి ఆడ నచ్చితే ఆడ దోసుకుంటూ పోయిండట్ల. దాదాపు ఐదారు వందల ఎకరాల భూములు కొన్నాడు ఆయన. ఆయన ఓటుకు వెయ్యి రూపాయలు పెద్ద లెక్క కాదు, రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టిండు నా మీద. సో జనం ఏమనుకుంటారు జనరల్ గా ఆయనే గెలుస్తాడు అనుకో. కానీ ఈసారి ఇట్లనే మా మెదకోళ్ళు ఇంకా మీకంటే బక్కపలసగా ఉన్నారు, మీరు జరంతా అజంగా కనబడుతున్నారు స్టేజ్ మీద ఉన్నారు. మా దగ్గర అంతా బక్కపలసరాలే, కానీ గట్టిగా అనుకున్నాం మేము, రఘునందన్ గెలిస్తే భారతీయ జనతా పార్టీ గెలిచినట్టు, మా రఘన్న గెలిస్తే ఢిల్లీ దాకా మా గొంతు పోతుందని కష్టపడితే కార్యకర్తల కష్టంతో వాళ్ళు రెండు వందల యాభై కోట్లు ఖర్చు పెడితే కూడా కార్యకర్తలందరూ కాలు పట్టగట్టకుండా కల్పించి గెలిపించి తెప్పించారు. మెదక్ గెలిచినాం. గెలుస్తుంది అనుకున్న వేరే సీట్లు కొన్ని ఆగమాగమైంది. ఎందుకు? కార్యకర్తలలో కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చింది. అందుకని నేను మీకు ఏం చెప్తున్నా అంటే, మీ క్లాస్మేట్స్, మీ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి మీతో తిరిగిన వాళ్ళు, వాళ్ళని మీరు కరెక్ట్గా ఒక పది మందిని ఎన్నుకొని మనిషికి ఒక పది మంది చొప్పున ముందు టీం తయారు కాదు. పది ఇంటూ పది వంద అవుతారు. వంద మంది మనిషికి నాలుగు కోట్లు ఎత్తితే నాలుగు వందలు వస్తాయి. ఓకేనా? ఇంకా నువ్వు కష్టపడాల్సింది ఇంకో నాలుగు వందలు కష్టపడాలి. అందుకని గెలవాలంటే ఒక ప్లానింగ్ చేయండి. దానికి పార్టీ నీకు ఇచ్చిన అవకాశం మెంబర్షిప్. మెంబర్షిప్ తర్వాత మీ అదృష్టం అన్ని పండుగలే ఉన్నాయి. ఈ నెలలో వినాయక చవితి చెప్పురి, వచ్చేసారి పదిహేను రోజులు పోయిన తర్వాత బతుకమ్మ చెప్పురి, తర్వాత రెండు రోజులు దసరా చెప్పురి, ఆ తర్వాత పది రోజులు దీపావళి చెప్పురి, ఆ తర్వాత ఎలక్షన్లకు వస్తారు కాబట్టి ఎలక్షన్ పండుగ చెప్పురి. సో సిస్టమేటిక్ గా మీరు ప్లాన్ చేసుకుంటూ వస్తే, అన్న నా దగ్గర వంద కోట్లు లేవు, మా ఊరు సర్పంచ్ పది లక్షలు పెడతాడు, భయపడకూడదు డబ్బుల కోసం. డబ్బులతో గెలవాలంటే అంబానీలు, ఆదానీలు, రిలయన్స్ వాళ్ళు, టాటాలు, బిర్లాలు వాళ్ళే ఈ దేశానికి ప్రధానమంత్రులు కావాలి. రైల్వే ప్లాట్ఫామ్ మీద ఛాయ అమ్ముకున్నాడు ఈ దేశానికి ప్రధానమంత్రి కాడు. కానీ ఎవరైతే ఈ దేశానికి ప్రధానమంత్రి? ఎవరైతే టాటాలు, బిర్లాలు, అంబానీలు, ఆదానీలు కాలే. నీలాంటి సామాన్య కార్యకర్త రైల్వే ప్లాట్ఫామ్ మీద ఛాయ అమ్ముకున్న ఆయన అయిండు. ఎట్లా అయిండు? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి అయిండు. ఎస్, నేను ఈ దేశానికి ప్రధానమంత్రిని కావాలనేటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు పోయింది కాబట్టి అయిండు. అయితానంటున్నావా రగన్న, నేను గెలుతానంటావా? ఇక నువ్వు జీవితంలో గెలవవు. నీకు ఆ మనసులో డౌట్ ఉందనుకో, నువ్వు పొరపాటున కూడా గెలవవు. అదేదో సినిమాలో చూస్తాం మనం, పోకిరి అనుకుంటా, చిన్నపిల్లలు గింత గింతనే ఉంటారు, అందరు షర్టు కట్టుకుంటారు. అందులో ఒకటి నా లెక్క ధైర్యం ఉన్నాడు అంటే నేను రాత్రి శ్మశానానికి పోయి ఏం తెమ్మంటే అది తెస్తా అంటాడు. ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలు షర్టు కట్టుకుంటారు. వాడు పోయి సమాధి మీద ఏదో పెడితే తీసుకురమ్మంటే పోతాడు, పోరాడు పాపం ధైర్యంగా పోతాడు. పోయి తీసినాక వెనకాల షర్టు కొమ్మకు ఆ పిల్లగాని అంగి తట్టుకుంటాడు. ఆ పిల్లగానికి దయ్యం ఆపి దయ్యం దొరకబట్టిందని మనసులో అనిపిస్తుంది. ఏమైంది?
గుండె ఆగిపోతుంది. సో అందుకని మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లేదనుకో ఇక మీరు ఏం సాధించలేరు. నేను మాత్రమే గెలుస్తా అని చెప్పాలి. నా ముంగడున్న చంద్రశేఖర్ రావా, హరీష్ రావా, మహేందర్ రెడ్డా, లేకపోతే రంజిత్ రెడ్డా, ఎవడైతే నాకేందన్నా వానికి అవే రెండు కాళ్ళు ఉన్నాయి, నాకు అవే రెండు చేతులు ఉన్నాయి, అంతేనా? నేను మాత్రమే గెలుస్తా అనుకుంటే నువ్వు మీ ఊర్లో సర్పంచ్ అవుతావు, ఎంపీటీసీ అవుతావు, వికారాబాద్ ఎమ్మెల్యే కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. కావాల్సింది సంకల్పం కావాలి. నేను దుబ్బాక బై ఎలక్షన్స్ అప్పుడు చెప్పిన, పైసలు కాదు, బై ఎలక్షన్ లో కూడా నేను చెప్పిన దుబ్బాక ఎవరు గెలుస్తారంటే నేనే గెలుస్తా అని చెప్పిన. నేను మాట్లాడిన మాటలు నమ్మి వికారాబాద్ వాళ్ళు వచ్చిర్రు, చేవెళ్ళు వచ్చిర్రు, మాధవరెడ్డి వచ్చిర్రు, ఎవరు పడితే వాళ్ళు వచ్చి దుబ్బాక బీజేపీ గెలవాలని పనిచేసిర్రు. అరే ఊరు కాని ఊరికొచ్చి నన్ను గెలిపించారు మీరు. మీ ఊర్లో మీరు గెలవాలా వద్దా? గెలవాలా వద్దా? ఈడికెళ్ళి నూరు కిలోమీటర్లు దుబ్బాకకు వచ్చిన ఉప ఎన్నికలు పనిచేసి నన్ను గెలిపించారు. ఇలా నీకోసం నువ్వు పనిచేస్తానికి ఏం రోగమే నీకు? చేయాలా వద్దా? ఏముండాలి? సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఈ గ్రామ పంచాయతీ నేనే గెలుస్తా, వీళ్ళందరూ కట్టకట్టుకొని నాకు ఎదురుకు వచ్చినా నేనే గెలుస్తా అనేటువంటి విశ్వాసం నీ లోపల ఉంటే ఇవాళ నుంచి నువ్వు పనిచేస్తావు. పైసలు పంచమంటలేను నేను, పని చేయమని చెప్తాను. కానీ పొరపాటు చేయొద్దు. మీరు ఏం చేస్తారు, రేపటి నుంచి నేనే సర్పంచ్ అని చెప్తారు. చెప్పగానే నీ పక్కన ఉన్నోడు పొద్దుగానే ఏమడుగుతాడు ఏమడుగుతాడో నాకంటే ఎక్కువ నీకు తెలుసు. అందుకని నామినేషన్ వేసేటప్పుడు నీ జేబు మొత్తం రంధ్రం పడిపోతుంది. అందుకని నువ్వు సంకల్పం తీసుకో, ఏమని? నీకు నచ్చిన దేవుని కాడికి పోయి ఈ ఊరికి నేను సర్పంచిని కావాలి, నూరు రోజులు ఉంది ఎలక్షన్, ఈ నూరు రోజులలో నేను ఎట్లా గెలవాలి యుద్ధం అనేది డిసైడ్ కావాలి. నేను ఎమ్మెల్యే ఓడిపోగానే పార్టీ టికెట్ ఇస్తుందా ఇయ్యదా తర్వాత మెదక్ ఎంపీ గెలవాలని డిసైడ్ అయినా ఆ దిశగా అడుగులు వేసుకుంటూ పోయినాం. ఆ అడుగులన్నీ సక్సెస్ అయినాయి. దానివల్లనే కార్యకర్తలందరూ ఆశీస్సులతో గెలిచి వచ్చింది. నేను మీకు ఎప్పుడు చెప్పినా మళ్ళీ చెప్తున్నా, రేపు కూడా ఇదే చెప్తా. రేపు రఘునందన్ ఏడున్నా అదే మాట చెప్తాను. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోతే మీరు ఏది గెలవరు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి ముంగట పోతే అది అనంతగిరి కొండనైనా కొడతాం, లేకపోతే ఇంకా దేన్నైనా కొట్టుకొని వస్తాం అనేటువంటి విశ్వాసం మీకు ఉండాలి. దానికి పునాది ఏంటంటే ఇలా మనం చేయబోయేటువంటి సభ్యత్వమే దానికి పునాది రాయి అవుతుంది. కొన్నిసార్లు పునాది రాళ్ళు కనబడకపోవచ్చు. ఈ బంగ్లా పునాది కనబడుతుందా మనకి? బంగ్లా పునాది కనబడకపోవచ్చు బయటికి వెళ్ళి చూస్తే, కానీ పునాది రాళ్ళు లేకపోతే ఈ బంగ్లా నిలబడుతుందా? ఆ పునాదే ఇలా మనం చేయబోయేటువంటి మెంబర్షిప్. అందుకని మీరు వికారాబాద్ ఎమ్మెల్యే మనం గెలవాలి. ఇరవై ఇరవై తొమ్మిదిలో ఎన్నికలు వచ్చినప్పుడు మా వికారాబాద్ కూడా బీజేపీ ఎమ్మెల్యే ఉండాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటే ఏం చేయాలి? ఏం చేయాలి? పక్కూరు కోరి, ఈడు కోరి, ఆడుకోరి ఏం అడుగుతలే నేను. మీరున్న ఊర్లో ఛాయ్ తాగే హోటల్ కాడ నిల్చున్నావు, నీకు పరిచయం ఉన్నారు, నలుగురు ఉన్నారు, అన్న ఫోన్ అని చెప్పు, పిలువు, మెంబర్షిప్ చేయించు, ఫామ్ నింపు, ఎన్ని భయపడతారే? ఏది నాదేది బాధ్యత, మాధవరెడ్డి గారు ప్రెసిడెంట్ ఆయన చూసుకుంటాడు. ఎక్కువ సభ్యత్వం చేస్తే మాధవరెడ్డికి పేరు వస్తుంది, నాకు అధ్యక్షుడు రాడని నేను కుర్చీ గుంజిండు అనుకో, అవుతుందా పని? ఎవరో బడ్జెట్ అయినా అలా వస్తుంది, అంతేనా? ఎవరైనా రాతైనా రాసే ఉంటుంది కదనే. Your fate is already written. నేను మీ రాతని మార్చలేను, నా రాత కూడా నేను మార్చుకోలేను, నేను దేవుని కాదు కదా. అందుకనే చిన్నప్పుడు ఊళ్ళో ఒక మాట చెప్తాం, శివుడు ఆజ్ఞ లేకపోతే నడుస్తుందా? నరేంద్ర మోడీ గారు వచ్చి ప్రచారం చేసినా కొంతమంది ఓడిపోయారు, ఎంపీలు ఎమ్మెల్యేలు ఓడిపోయారు. ఓడిపోయారా ఓడిపోలేదా? అంటే దాని రాత ఏంది? ఇక్కడ రాయలేదు అన్నట్టు దేవుడు మీకు. ఆ రాసినప్పుడు నిద్రపోయిందని అర్థం కాదు. ఆయన మేల్కొల్పి మంచిగా రోజు పొద్దుగా లేవగానే దేశం కోసం ధర్మం కోసం అంటావు కదా, ధర్మం కోసం పూజ చేయి, దేశం కోసం పార్టీకి పనిచేయి, నీ కోసం మెంబర్షిప్ చేసుకునేటువంటి లక్ష్యంతో మీరు ముందుకు పోవాలని పోతారని మీరందరూ కోరుకున్నట్టు వికారాబాద్ జిల్లా సభ్యత్వంలో నెంబర్ వన్ కావాలి, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులలో మీరే ఎక్కువ సంఖ్యలో గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పార్టీ అవకాశం ఇస్తే స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా కూడా మీ ఎన్నికల ప్రచారంలో పాల్పంచుకోవడానికి పార్టీ అవకాశం ఇస్తే తప్పకుండా వచ్చి పాల్గొంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్నటువంటి మా ఆత్మీయ కుటుంబ సభ్యులకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో అక్క విలువలే, తమ్ముడు విలువలే, మాధవరెడ్డి నాకు బొట్టు పెట్టి చెప్పలే, ఎవరెవరికి చెప్పరట. యుద్ధంలో ఎవరెవరికి చెప్పరు. యుద్ధంలో అందరం సైనికులమే. ఏ సైనికుడి పాత్ర ఆ సైనికుడు పోషించుకుంటూనే పోతుండాలి. అంతేగాని మాధవరెడ్డి వస్తేనే టెంట్ వేస్తాం, మాధవరెడ్డి వస్తేనే సభ్యత్వం నమోదు చేస్తామని అంటే ఇబ్బంది అవుతుంది. అందుకని దయచేసి అర్థం చేసుకొని సభ్యత్వ నమోదు కార్యక్రమంలో మేము ముందుండాలని కొట్లాడాలి. కొట్లాడదామా వద్దా? మన రాష్ట్ర పార్టీ కార్యాలయంలో మీటింగ్ పిలిచి రాత్రి ఏడు గంటలకు ఢిల్లీకి వెళ్ళి పార్టీ పెద్దలు వచ్చి, అంతా ఆన్లైన్ కదా, నేను దొంగ రిసిప్ట్లు అవి ఉన్నాయి కదా, ఆన్లైనే కదా, నమోదులో మీటింగ్ ఇట్లే సమీక్ష తీసుకున్నారు. నేను మీకు గర్వంగా చెప్పుకోతున్నా, నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో మొట్టమొదటి ఉన్న అసెంబ్లీ ఏంటంటే చేవెళ్ళ ఫస్ట్ ప్లేస్ లో ఉంది. ఏ అసెంబ్లీ? చేవెళ్ళ ఆరు వేల ఎనిమిది వందల సభ్యత్వం చేసి ఫస్ట్ ప్లేస్ లో ఉంటే ఐదు వేల తొమ్మిది వందల సభ్యత్వం చేసి నేను ప్రాతినిధ్యం వహించిన దుబ్బాక సెకండ్ ప్లేస్ లో ఉంది. మరి వికారాబాద్ ఏడుందని ఆలోచించుకోవాలా వద్దా? మీరు గుండె మీద చేసుకోవాలా వద్దా? పడుకున్నప్పుడు పైన తిరిగే ఫ్యాన్ ఆలోచించాలా వద్దా? అరే మేమెందుకు ఎత్తుకున్నాం వికారాబాద్ ఏడుందని కొట్లాడాలా వద్దా? వద్దా? కొట్లాడాలని కోరుకుంటున్నాను. పార్లమెంట్ పదిహేడు పార్లమెంట్ ఎన్నిక కూడా చదివిరాడు. నేనేదో గొప్ప చెప్పడానికి రాలేదు, ఇక్కడ కార్యకర్తలలో పట్టుదల ఎట్లుంటుందనే చెప్తున్నా. మల్కాజ్గిరి పార్లమెంట్ లో ముప్పై రెండు లక్షల ఓట్లున్నాయి. మీ చేవెళ్ళ పార్లమెంట్ లో ఎన్ని ఓట్లున్నాయి? ఇరవై తొమ్మిది లక్షల ఓట్లున్నాయి. మా దుబ్బాకలో సారీ మా మెదక్ పార్లమెంట్ లో పద్దెనిమిదిన్నర లక్షల ఓట్లున్నాయి. అంటే మేము ఎంత చేసినా చేవెళ్ళ దాటలేదు, ఎంత చేసినా మల్కాజ్గిరిని దాటలేదు. కానీ మొన్న పార్టీ బోర్డు మీద రాస్తే మల్కాజ్గిరి నెంబర్ వన్ స్థానంలో ఉంటే నెంబర్ టూ ప్లేస్ లో ఉంది మెదక్ పార్లమెంటే. సో మరి మీ చేవెళ్ళ పార్లమెంట్ మాతో పోటీ పడతారా పడరా? అరే నేనైనా బక్కపలుస్తున్నాను, మీ ఎంపీకి ఏమైంది? మంచిగా ఉన్నాడు, అన్ని రకాలుగా మంచిగా ఉన్నాడు, చూసేందుకు నాకంటే స్మార్ట్ ఉన్నాడు. దేశంలో అందరికంటే ఎక్కువ పైసలు ఉన్న ఎంపీలు ఎవరైనా లిస్టు తీస్తే రెండో స్థానంలో ఉన్నాడు మీ ఎంపీ, అవునా కాదా? ఇక అంత మంచి ఎంపీ ఉన్నాడు, అంత మంచి అందగాడు లెక్క కలర్ఫుల్ ఉన్నాడు, ఇంత మంచి సైన్యం ఉంది. మరి చేవెళ్ళ పార్లమెంట్ లో ఇరవై తొమ్మిది లక్షల మంది ఓటర్లు ఉన్నారు. మీరు ఫస్ట్ ప్లేస్ కి రావాలా వద్దా? వస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై భారత్. నరేంద్ర మోదీ.
గారి నాయకత్వం. స్లాబ్ వేసుకోవాలి మీరు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. కమలం.